Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
చేసిన విధంగానే ఆ మాట మీద నిలబడి ఈరోజు మాదిగ ఉపకులాలకు ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ క్యాబినెట్ ఆమోదం అనేటువంటిది ఆ సంతోషించదగ్గ విషయం. ఈ రీతిగా మాదిగలు మాదిగ ఉపకులాల యొక్క జీవితాల్లో జీవన విధానాల్లో ఆ వెలుగు రేఖలు నింపినటువంటి విజనరీ నాయకుడైనటువంటి మా ప్రీతమ ముఖ్యమంత్రి గారైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్ర దర్శి నియోజకవర్గ మాదిగల తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మాదిగలకు దళితులకు ఆరాధ్య దైవము అంబేద్కర్ గారు అయితే మాదిగ ఉద్యమాన్ని పైకి తీసుకొని వచ్చినటువంటి మహానాయకుడు మా మందకృష్ణ మాదిగన్న గారు అయితే, ఈ దీని అంతటినీ కూడా రిజర్వేషన్ అమలు చేస్తున్నటువంటి మాదిగల యొక్క జీవితాల్లో వెలుగురేఖలు నింపినటువంటి విజనరీ నాయకుడు ఆ చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా భవిష్యత్తులో ఉన్నతమైనటువంటి ఆ ఫలాలు మాదిగలు అనుభవిస్తున్నందుకొరకు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగలంతా కూడా మరి మాదిగలకు మేలు చేసినటువంటి తెలుగుదేశం పార్టీ యొక్క అడుగుజాడల్లో నడుస్తామనేటువంటి విషయాన్ని మాదిగల పక్షాన ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి మా మాదిగ సోదరులకు, అట్లాగే ఈ యొక్క ప్రెస్ మీట్ సూచనలు సలహాలు ఇస్తూ ఉన్నటువంటి మా దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి గారైనటువంటి శ్రీమతి గొట్టిపాటి లక్ష్మీ మేడం గారికి, అలాగే లలిత్ సాగర్ సార్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. అందరికీ నమస్కారం.
1994లో ఉమ్మడి ప్రకాశం జిల్లా ఈదుమూడిలో ఎంఆర్పిఎస్గా మాదిగ దండోరా పోరాట సమితి ఏర్పాటయ్యి, ఆ సమితి ఫస్ట్ నుంచి అక్కడి నుంచి 94 నుంచి ఈ సంవత్సరం వరకు అన్ని విధాలా నష్టపోయి, అన్ని విధాలా కష్టపడుతూ, ప్రాణత్యాగాలు, పరువు నష్టము, అన్ని విధాల మాదిగని చెప్పుకునే స్థాయి నుంచి మాదిగనే చెప్పుకునే పేరు పక్కన మాదిగ పెట్టుకునే ఆ స్థాయికి తీసుకొచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞత కలిగి ఉన్నామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఎస్సీలు అందరూ మాదిగలు మొత్తం ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి అండగా ఉంటారని తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాం.
వర్గీకరణ గురించి నారా చంద్రబాబు నాయుడు గారు మన అందరికి కూడా ఎస్సీ వర్గీకరణ ఈ 97లో మొదలయ్యి ఒక నిరంతరం కూడా ఒక ఉద్యమం మాదిరిగా ఎంతమందో ఈ వర్గీకరణ కోసం చచ్చిపోయి ఉన్నారు. అప్పుడు కూడా రాలేదు. తర్వాత ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చినాక ఈ వర్గీకరణని మరి మాకు ఎస్సీలందరినీ కూడా ఒకసాట చేర్చుకొని ఈ వర్గీకరణ చేయటం అనేది చాలా గొప్పతనము. ఎందుకంటే మేము మాలా మాదిగ రెండు కులాలు ఉన్నాయి. ఈ రెండు కులాలలో మేము ఎక్కువగా ఉండి కూడా ఏ ఫలాలు కూడా మాకు అందక చాలా ఇబ్బంది పడి ఉన్నాము. అందువల్ల మరి చంద్రబాబు గారిని మరి మందా కృష్ణ మాదిగ ఆయన పోయి, అయ్యా మా కులం ఇక్కడ ఈ రకంగా వెనకబడి ఉంది, మీరు మాకు సహకరించమని చెప్పి అడిగాడు. వాళ్ళు కూడా సహకరించి మరి చంద్రబాబు గారు మరి ముఖ్యమంత్రి గారు నేను వస్తే మీకు వర్గీకరణని చేస్తానని చెప్పాడు. అదేవిధంగా వచ్చినప్పుడు మరి అక్కడ కూడా మోడీ గారు కానీ ఇటు పవన్ కళ్యాణ్ మరి కూటమి అంతా కూడా కలిసి మాకు ఈ వర్గీకరణ చేయటంలో చాలా గొప్పతనంగా ఉంది కాబట్టి మేము ఆయనకి రుణపడి ఉన్నాము. ఎందుకంటే రేపు ముందు ముందు కూడా మా పిల్లల భవిష్యత్తు ఎంతో ఇదిగా ఉంటుంది. మాకు కూడా 90% మాకు ఇవ్వటం అనేది మాకు గొప్పతనంగా ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారిని ఇటు లోకేష్ గారిని కూడా మేము వాళ్ళని మరవలేని ఇదిగా ఉన్నాము కాబట్టి మేమందరం కూడా వాళ్ళ కృతజ్ఞతగా ఉన్నాం. అందరూ నమస్కారాలు.